నమస్కారం, mangalagiri times స్వాగతం. మనం ప్రస్తుతం టిప్పర్ల బజార్లోని సిఐటియు కార్యాలయంలో ఉన్నాం. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ జిల్లా municipal workers and employees federation జిల్లా మహాసభలు జరగబోతున్నాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సిఐటి జిల్లా కార్యదర్శి దండా లక్ష్మీనారాయణ, అలాగే ఏపీ మున్సిపల్ వర్కర్స్ and employees federation జిల్లా కార్యదర్శి ముత్యాలరావు తదితర నాయకులు విచ్చేస్తున్నారు. మరి కొద్దిసేపట్లో జిల్లా మున్సిపల్ వర్కర్స్ అండ్ ఫెడరేషన్ జిల్లా మహాసభలు జరగబోతున్నాయి. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మన mangalagiri times ఛానల్లో వీక్షిద్దాం.
సిఐటియు జెండాని మన యూనియన్ జిల్లా గౌరవ అధ్యక్షులు రామచంద్ర గారు, సీనియర్ నాయకులు రామచంద్ర గారు జెండా ఆవిష్కరణ చేస్తారు. క్లాస్ పట్టమాకండి.
పదండి బాబు, పదండి. Salute, order, salute, order, salute, order. వర్ధిల్లాలి. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి ఎర్ర జెండా, వర్ధిల్లాలి ఎర్ర జెండా, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. తడుస్తున్నారు. అక్కడ ఆగండి, అక్కడ ఆగండి.
మన సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి లక్ష్మీనారాయణ.
జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు. సాధిస్తాం, సాధిస్తాం అమర వీరుల ఆశయాలను. ఆ పూలు అందరూ
వీరులకు, అమరవీరుల ఆశయాలను సాధిస్తాం, సాధిస్తాం అమరవీరుల ఆశయాలను. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. గుంటూరు జిల్లా municipal employees and workers union CITU అనుబంధ సంఘం 12వ జిల్లా మహాసభ జరుగుతోంది. ఈ మహాసభల్లో రాబోయే 2 సంవత్సరాల కాలంలో మున్సిపల్ వర్కర్ల సమస్యలకు సంబంధించి పోరాటాలని ఈ మహాసభల్లో తీసుకోవడం జరుగుతుంది కర్తవ్యాలుగా. వీటితో పాటుగా డిసెంబర్లో జరగనున్నటువంటి సిఐటియు అఖిల భారత మహాసభల్ని జయప్రదం చేసేదానికి ఈ మహాసభల్లో తీర్మానించడం జరుగుతుంది. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఆప్కాస్ అవుట్ సోర్సింగ్ కార్పొరేషన్ రద్దు చేసి మళ్ళీ మున్సిపల్ కార్మికులు మొత్తాన్ని ప్రైవేట్ కాంట్రాక్టర్లకి అప్పజెప్పే ప్రయత్నాలు మొదలు పెడతా ఉంది. గతంలో నెల్లూరు కార్పొరేషన్లో ఒక వార్డుని ప్రైవేట్ కాంట్రాక్టర్లకు అప్పజెప్పే ప్రయత్నం చేస్తే అక్కడ సిఐటియు అనుబంధ సంఘం మున్సిపల్ కార్మికులందరూ కలిసి ఐక్యంగా దాన్ని వెనక్కి కొట్టగలిగారు. ఇప్పుడు మళ్ళా ఏలూరు కార్పొరేషన్లో అదే పద్ధతిలో ఒక వార్డు ప్రైవేట్ కాంట్రాక్టర్లకు అప్పచెప్పే ప్రయత్నం చేస్తా ఉంది. చంద్రబాబు నాయుడు గారు అధికారంలో గతంలో ఉన్నటువంటి 2014 నుండి 19 కాలంలో మున్సిపాలిటీలు మొత్తాన్ని గుండుగొత్తగా ప్రైవేట్ కాంట్రాక్టర్లకు అప్పచెప్పే ప్రయత్నం చేస్తూ 279 జీవోని తీసుకురావడం జరిగింది. ఆ జీవో రద్దు చేసే వరకు 5 సంవత్సరాల కాలంలో పెద్ద ఎత్తున పోరాటాలు నిర్వహించి ఆ 279 జీవోని వెనక్కి కొట్టడం జరిగింది. మళ్ళీ అదే పద్ధతుల్లో ఇప్పుడు ఈ ప్రభుత్వం, ఇప్పుడు మళ్ళీ అధికారంలోకి వచ్చిన చంద్రబాబు నాయుడు గారు అదే పద్ధతుల్లో కార్మికుల మొత్తాన్ని ప్రైవేట్ కాంట్రాక్టర్లకి అప్పచెప్పే ప్రయత్నం మొదలుపెట్టారు. వీటన్నిటిని వ్యతిరేకిస్తూ వీటిని వెనక్కి కొట్టేదానికి 2014 నుంచి 19 కాలంలో ఏ విధంగా అయితే పోరాటం నిర్వహించామో దానికన్నా ఎక్కువ ఈ కాలంలో పోరాటాలు నిర్వహించాల్సింది. వీటన్నిటిని ఈ రోజు జరుగుతున్నటువంటి జిల్లా మహాసభల్లో చర్చించడం జరుగుతుంది. వీటితో పాటుగా నవంబర్ 15, 16 తేదీల్లో ఒంగోలు నగరంలో AP municipal workers and employees federation CITU అనుబంధ సంఘం రాష్ట్ర మహాసభలు జరుగుతూ ఉన్నాయి. ఆ మహాసభల సందర్భంగా 15వ తేదీన ప్రదర్శన బహిరంగ సభ ఉంటుంది. ఆ బహిరంగ సభను ప్రదర్శనను జయప్రదం చేయవలసిందిగా కార్మికులకి పిలుపునిస్తా ఉన్నా.
ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాలని తిప్పికొట్టేందుకు సిఐటియు ఆల్ ఇండియా మహాసభలు డిసెంబర్ 31 నుంచి జనవరి 4వ తారీఖు వరకు 5 రోజుల పాటు నిర్వహించనుంది. ఈ ఆల్ ఇండియా మహాసభలో ప్రధానంగా కార్మిక వర్గానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్న ద్రోహాన్ని చర్చించి భవిష్యత్ పోరాటాలను రూపొందించడం ఈ మహాసభల ప్రధాన లక్ష్యం. ఈరోజు మున్సిపల్ కార్మికులకు ఏ విధంగా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ పద్ధతి ఏదైతే ఉందో దాన్ని కొనసాగించే పద్ధతిని రాష్ట్ర ప్రభుత్వం కొనసాగిస్తుంది. అంతేకాదు, ఈరోజు కార్మికులకు ఉన్న హక్కులను కూడా హరించే విధంగా కార్మిక చట్టాల్లో మార్పు తెస్తూ లేబర్ కోడ్స్ పేరుతో ఈరోజు కార్మికుల్ని ఆధునిక బానిసలుగా చేసే పద్ధతిని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంది. కేంద్రంలో కూడా కేవలం రోజుకి 185 రూపాయలు కనీస వేతనం ఉంటే చాలు అని చెప్పిన తర్వాత ఈరోజు వేతనాల పెంపు కూడా ఒక పెద్ద ఆటంకిగా మారింది. కాబట్టి ఈరోజు మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా కార్మికులకు ఉద్యోగ భద్రత కల్పించాలని, ఇప్పుడున్న ఆప్కాస్ విధానాన్ని కొనసాగించాలని చెప్పేసి మేము సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. మిగతా స్కీమ్ వర్కర్లందరినీ పర్మనెంట్ చేయాలని చెప్పేసి, ప్రధానంగా మున్సిపల్ కార్మికులు ఈ రోజు రాజధాని ఏరియాలో ఉన్న కార్మికులకు కానీ మిగతా వాళ్ళకి వేతనాలు కూడా సక్రమంగా రాని పరిస్థితి ఉంది. కాబట్టి రెగ్యులర్ గా వేతనాలు ఇవ్వాలని, పెరుగుతున్న ధరల కారణంగా వేతనాలు పెంచాలని చెప్పేసి డిమాండ్స్ తో ఈ మహాసభలో నిర్ణయం చేసి భవిష్యత్ పోరాటాలను రూపొందించడం ఈ మహాసభల ప్రధాన లక్ష్యం. కాబట్టి కార్మిక వర్గం అంతా ఈ కార్యక్రమాల్లో పాల్గొనాలని, ఆల్ ఇండియా మహాసభల జయప్రదానికి, అదేవిధంగా బహిరంగ సభ ఎక్కువ మంది కార్మికులు పాల్గొని జయప్రదం చేయాలని చెప్పేసి కార్మిక వర్గానికి సిఐటియుగా విజ్ఞప్తి చేస్తున్నాం.
మళ్ళీ కార్మికులకి ఇబ్బందులు పాలు చేస్తా ఉన్నాడు. ఆప్కాస్ను రద్దు చేసి మొత్తం తెలుగుదేశం ఎంపీలు, ఎమ్మెల్యేలు, నాయకులకి కాంట్రాక్టర్లుగా ఇవ్వాలని చెప్పి వర్కర్స్ అందరినీ వాళ్ళకి బలి చేయాలని చెప్పి బలిపీఠం మీద ఎక్కించాలని చెప్పి ఆప్కాస్ను రద్దు చేయాలని ప్రయత్నం చేస్తా ఉన్నాడు. ఇంకోటి, మున్సిపల్ కార్మికులతో పాటు మొత్తం కార్మిక వర్గానికి 8 గంటల పనిదినం ఎప్పుడో 200 ఏళ్ల క్రితం పోరాటం చేసుకొని సాధించుకుంటే ఈ రోజు 13 గంటలు పనిచేయాలని చెప్పి అసెంబ్లీలో తీర్మానం చేసినటువంటి ఆయన ఒకటే చెప్తున్నాడు. గతంలో అధికారంలో వచ్చినప్పుడు ఈజీ డూయింగ్ ఆఫ్ బిజినెస్ అన్నాడు, ఇప్పుడు స్పీడ్ డూయింగ్ ఆఫ్ బిజినెస్ అంటున్నాడు. అంటే తొందర తొందరగా పెట్టుబడిదారులకు కావాల్సిన అన్ని భూములు కానీ, నీళ్లు కానీ, డబ్బులు కానీ, బ్యాంకు లోన్లు కానీ అన్ని ఇప్పించేస్తాడు. కార్మికుల మీద మాత్రం అన్ని గుదిబండలు భారాలు వేసి ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటికీ గతంలో జగన్ ఉన్నప్పుడు 17 రోజులు సమ్మె చేశాం. అట్లాగే ఈ రోజు కూడా మనం పోరాటాలు చేయక తప్పదు. కార్మికులకి యూనియన్ ఉంటేనే రక్షణ. యూనియన్ మహాసభలు జరుపుకొని భవిష్యత్తులో మనకి రావాల్సినటువంటి హక్కుల కోసం పోరాటం కోసం ఈ జిల్లా మహాసభ జరుగుతూ ఉంది. నవంబర్ లో రాష్ట్ర మహాసభ జరగబోతా ఉంది ఒంగోలులో. కాబట్టి మహాసభల్ని జయప్రదం చేయాలని చెప్పి కార్మిక వర్గానికి ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాం.
విప్లవ ధృవతారల్లారా, వీరులారా, విప్లవ ధృవతారల్లారా, వీరులారా, విప్లవ ధృవతారల్లారా, శ్రద్ధాంజలి ఘటిస్తున్నాం, అరుణాంజలు అర్పిస్తున్నాం. శ్రద్ధాంజలి ఘటిస్తున్నాం, అరుణాంజలు అర్పిస్తున్నాం. వీరులారా, విప్లవ ధృవతారల్లారా, భౌతికంగా కనుమరుగైన అమరులైన ఆశయధనులు, భౌతికంగా కనుమరుగైన అమరులైన ఆశయధనులు అనునిత్యం అగుపిస్తారు.
మన వర్కర్స్ చనిపోయిన వాళ్ళు ఈ సాంబయ్య, పెండ్రాల చిన్న సాంబయ్య అని ఇంకెవరు ఉన్నారు? అంకారావు. తర్వాత పద్మ పేరేంటి? మిరియాల పద్మ.
పేసిన గాని, జైళ్ళలో నా పెట్టిన గాని, తుపాకీ ముల్లే పేల్చిన గాని, కటికదని చంపేసిన గాని, ఆ కటికదని చంపేసిన గాని, చెదరకుండా నిలిచితిరయ్యో, చెదరకుండా నిలిచితిరయ్యో, చెదరకుండా నిలిచితిరయ్యో.
నువ్వు లేనిది ఏమిటి, నువ్వు చేయలేనిది ఎక్కడమ్మా? నువ్వు లేనిది ఏమిటి, నువ్వు చేయలేనిది ఏమిటి, నువ్వు చేయలేనిది ఎక్కడమ్మా? నువ్వు లేనిది ఏమిటి, నువ్వు చేయలేనిది ఏమిటి, నువ్వు చేయలేనిది? నాటు వేశావు, కలుపు తీశావు, కోత కోసావు, నూర్పిడి చేశావు, నాటు వేశావు, కలుపు తీశావు, కోత కోసావు, నూర్పిడి చేశావు. వ్యవసాయంలో నువ్వు లేకుంటే నోటి కాడికి నువ్వే రావు. ఎక్కడమ్మా నువ్వు లేనిది ఏమిటి, నువ్వు చేయలేనిది ఏమిటి, నువ్వు చేయలేనిది?
చాకిరంతా చేసిన గాని
పోరాటానికి తల్లివి నువ్వైనావమ్మా. ఘనమైన చరితే నీది ఎర్రజెండా, నీకుంది పేద ప్రజల అండదండ, నీకుంది పేద ప్రజల అండదండ.
ఎన్నెన్నో పోరాటాల్లో అమరులైన వీరుల రక్తం నీలోనే కనబడుతుంది, నీ నీడన నడువంటుంది, నీలోనే కనబడుతుంది, నీ నీడన నడువంటుంది, నీలోనే కనబడుతుంది, నీ నీడన నడువంటుంది.